హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంట్లోనే చికెన్ గ్రేవీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. చూసేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయినట్లయితే. ముందుకు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి జస్ట్ లిటిల్ బిట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లోకి యాడ్ చేసేసుకోండి. ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి చికెన్ని. బిఫోర్గానే మనం ముందుగా ఆయిల్లో చికెన్ని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అయితే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మంచిగా కుక్ అవుతుంది. సో ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని ఇందులోనే ఈ టైంలో కొంచెం పసుపు పొడిని కూడా యాడ్ చేసుకోండి. పసుపు పొడి వేయడం వల్ల మనకి చికెన్ నీచు వాసన అనేది రాదు. సో కొంచెం పసుపు పొడి వేసి ఒకసారి బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ ఇలా కుక్ అవ్వనిచ్చి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొన్ని ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు యాడ్ చేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పెద్ద టమాటాలని కట్ చేసుకొని ఆ 2 ఉల్లిపాయలని ఈ టమాటాలని ఒకేసారి ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే టమాటా ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి, ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయ్యాయి, కొంచెం మగ్గాయి కదా, మెత్తబడ్డాయి కదా. ఈ టైంలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేయాలి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ లిటిల్ బిట్ వేస్తే సరిపోతుంది. సో ఇలా యాడ్ చేసుకొని వీటిలన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ టమాటా ఉల్లిపాయల్ని ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇలా గ్రైండ్ చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత ఈ టమాటా ఉల్లిపాయలను అందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న టమాటా ఉల్లిపాయల మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ మిక్సర్ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసి మొత్తం ఈ గ్రేవీ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ అయితే ఈ గ్రేవీలోకి ఈ మిశ్రమంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్ని చూసారా, దీన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలపాలి. ఇలా చికెన్ చేసుకున్నప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా ఒకసారి చికెన్ అంతా కలిసిపోయేలాగా ఈ గ్రేవీలోకి కలిపేసేయాలి. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా మనకి హోటల్ స్టైల్లో లాగే అనిపిస్తుంది. చూసారా, బాగా కలిసిపోయింది. సో ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. బాగా థిక్గా ఉంది కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. దాన్ని కలిపేసి మనం కారం యాడ్ చేయలేదు, సో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిసిపోయేలాగా ఈ చికెన్ మసాలా, గరం మసాలా అంతా కలిపేసేయాలి. కర్రీలో బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా చూసుకోవాలి సరిపోయిందా లేదా అనేసి. ముందుగా చికెన్లో నేను కొంచెం సాల్ట్ వేసాను. సో దీంట్లో ఇప్పుడు సాల్ట్ చూసుకొని మనకి సరిపడా, రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కొంచెం పెరుగు తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోండి. పెరుగు వేయడం వల్ల కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే సరిపోతుంది. ఆ పెరుగును కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఒక్కసారి ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలపాలి. లాస్ట్లో ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల ఆ చికెన్ కర్రీ తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి కలిపేశారు కదా, ఇప్పుడు కొంచెం ఒక 5 మినిట్స్ అలా దీన్ని క్లోజ్ చేసేసి బాయిల్ అవ్వనివ్వాలి. బాగా కుక్ అవుతుంది కదా, ఇలా కుక్ అయ్యే టైంలో కొంచెం కొత్తిమీర, పుదీనా గార్నిష్ చేసుకొని మనం కర్రీని సర్వ్ చేసేసుకున్నట్లయితే మనకి చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, చికెన్ కూడా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది. అలాగే గ్రేవీ చూసారా ఎంత థిక్ కన్సిస్టెన్సీలో ఉందో. ఇది చపాతీలో కానీ, పూరీలో కానీ, పరాటాలో కానీ, రైస్లో కానీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా సింపుల్గా ఈజీగా నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. ఖచ్చితంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching friends.